ప్రశ్న: ఒక లోహపు గొట్టం యొక్క పొడవు డెబ్బై ఏడు సెంటీమీటర్లు, దాని మధ్య చేత అంతర వ్యాసము నాలుగు సెంటీమీటర్లు మరియు బాహ్య వ్యాసము నాలుగు పాయింట్ నాలుగు సెంటీమీటర్లు అయినా ఈ కింది వానిని కనుగొనండి. మొదటిది లోపలి పక్కతల వైశాల్యము, రెండోది బాహ్య పక్కతల వైశాల్యము, మూడోది సంపూర్ణతల వైశాల్యము. జవాబు: ఈ ప్రశ్నలో లోహపు గొట్టం యొక్క పొడవు డెబ్బై ఏడు సెంటీమీటర్లను ఇచ్చారు. దాన్ని హెచ్ అనుకుందాం. హెచ్ is equal to డెబ్బై ఏడు సెంటీమీటర్లు. అంతర వ్యాసము నాలుగు సెంటీమీటర్లను ఇచ్చారు. దాన్ని స్మాల్ డి అనుకుందాం. అది నాలుగు సెంటీమీటర్లు. బాహ్య వ్యాసము నాలుగు పాయింట్ నాలుగు సెంటీమీటర్లను ఇచ్చారు. దాన్ని క్యాపిటల్ డి అనుకుందాం. Capital D is equal to నాలుగు పాయింట్ నాలుగు సెంటీమీటర్లు. లోపల వ్యాసార్థం ఏమవుతుంది? Small r. Small r equal to small d by two అంటే వ్యాసం బై టూ అంటే నాలుగు బై రెండు is equal to రెండు సెంటీమీటర్లు అవుతుంది. అలాగే బాహ్య వ్యాసార్థము క్యాపిటల్ are అనుకుందాం దాన్ని. అదేంటి? క్యాపిటల్ డి బై టూ అంటే నాలుగు పాయింట్ నాలుగు బై రెండు, దాని విలువ రెండు పాయింట్ రెండు సెంటీమీటర్లు. మొదటిది లోపలి పక్కతల వైశాల్యం. మనకి గొట్టం ఏ ఆకారంలో ఉంది? స్తూపాకారంలో ఉంది. అంటే ఇప్పుడు మనం స్తూపం యొక్క లోపలి పక్కతల వైశాల్యం కనుక్కుందాం. అదేంటి అంటే టూ పై ఆర్హెచ్ అన్నమాట దాని సూత్రం. ఇప్పుడు ఈ విలువల్ని ప్రతిక్షేపిద్దాం. Is equal to రెండు ఇంటూ పై అంటే ఇరవై రెండు బై ఏడు ఇంటూ are అంటే రెండు ఇంటూ హెచ్ అంటే డెబ్బై ఏడు. ఇక్కడ ఏడు దీనిలో పదకొండు సార్లు పోతుంది. అంటే ఇప్పుడు రెండు ఇంటూ ఇరవై రెండు ఇంటూ రెండు ఇంటూ పదకొండు. రెండు ఇంటూ ఇరవై రెండు అంటే దాని విలువ నలభై నాలుగు. నలభై నాలుగు ఇంటూ రెండు అంటే ఎనభై ఎనిమిది. ఎనభై ఎనిమిది ఇంటూ పదకొండు. ఎనభై ఎనిమిది ఇంటూ పదకొండు అంటే దాని విలువ తొమ్మిది వందల అరవై ఎనిమిది సెంటీమీటర్ స్క్వేర్. ఇది మొదటిది. ఇప్పుడు రెండోది చూద్దాం. రెండోది ఏంటి? బాహ్య పక్కతల వైశాల్యం. అంటే స్తూపం యొక్క బాహ్య పక్కతల వైశాల్యం కనుక్కోవాలి. దాని సూత్రం ఏంటి అంటే టూ పై ఆర్హెచ్ అన్నమాట దాని సూత్రం. ఇప్పుడు ఈ విలువల్ని ప్రతిక్షేపిద్దాం. Is equal to రెండు ఇంటూ పై అంటే ఇరవై రెండు బై ఏడు ఇంటూ క్యాపిటల్ are అంటే దాని విలువ రెండు పాయింట్ రెండు ఇంటూ హెచ్ అంటే డెబ్బై ఏడు. ఏడు డెబ్బై ఏడులో పదకొండు సార్లు పోతుంది. అంటే మనకి ఎంత వస్తుంది? రెండు ఇంటూ ఇరవై రెండు ఇంటూ రెండు పాయింట్ రెండు ఇంటూ పదకొండు. రెండు ఇంటూ ఇరవై రెండు అంటే దాని విలువ నలభై నాలుగు. నలభై నాలుగు ఇంటూ పదకొండు ఇంటూ రెండు పాయింట్ రెండు. నలభై నాలుగు ఇంటూ పదకొండు అంటే దాని విలువ నాలుగు వందల ఎనభై నాలుగు. అంటే నాలుగు వందల ఎనభై నాలుగు ఇంటూ రెండు పాయింట్ రెండు. నాలుగు వందల ఎనభై నాలుగు ఇంటూ రెండు పాయింట్ రెండు అంటే దాని విలువ వెయ్యి అరవై నాలుగు పాయింట్ ఎనిమిది సెంటీమీటర్ స్క్వేర్.
ఇది రెండోది. ఇప్పుడు మూడోది చూద్దాం. మూడోది ఏంటి? సంపూర్ణ తల వైశాల్యం. సంపూర్ణ తల వైశాల్యం అంటే ఏమొస్తుంది అంటే లోపలి పక్కతల వైశాల్యము ప్లస్ బాహ్య పక్కతల వైశాల్యము. ఇప్పుడు మనం మొదటి రెండు ప్రశ్నల జవాబులు యాడ్ చేయాలి. లోపలి పక్కతల వైశాల్యం మనకి ఇందాకలు ఎంత వచ్చింది? తొమ్మిది వందల అరవై ఎనిమిది ప్లస్ బాహ్య పక్కతల వైశాల్యం వెయ్యి అరవై నాలుగు పాయింట్ ఎనిమిది. ఈ రెండు కలిపితే మనకి ఎంత వస్తుంది? రెండు వేల ముప్పై రెండు పాయింట్ ఎనిమిది వస్తుంది సెంటీమీటర్ స్క్వేర్. ఇది మొత్తం వైశాల్యం. ఇదే మనకు కావాల్సిన జవాబు. ఇప్పుడు మరో ఉదాహరణ చూద్దాం. ప్రశ్న: ఒక స్తూపాకార వస్తువు యొక్క పక్కతల వైశాల్యము పదిహేడు వందల అరవై చదరపు సెంటీమీటర్లు మరియు దాని ఘన పరిమాణము పన్నెండు వేల మూడు వందల ఇరవై ఘనపు సెంటీమీటర్లు అయిన దాని యొక్క ఎత్తును కనుగొనుము. జవాబు: ముందు మనం ఒక స్తూపాన్ని గీద్దాము. ఇది స్తూపాకార వస్తువు. దీని యొక్క పక్కతల వైశాల్యము పదిహేడు వందల అరవై చదరపు సెంటీమీటర్లను ఇచ్చారు. స్తూపం యొక్క పక్కతల వైశాల్య సూత్రం ఏమవుతుంది అంటే టూ పై ఆర్హెచ్ అవుతుంది అనమాట. అంటే two pi R H is equal to పదిహేడు వందల అరవై. ఇప్పుడు క్రాస్ మల్టిప్లికేషన్ చేస్తే టూ పైని is equal to అవతలకి తీసుకెళ్దాం. ఆర్హెచ్ is equal to పదిహేడు వందల అరవై బై రెండు పై అవుతుంది. రెండు పదిహేడు వందల అరవైలో ఎనిమిది వందల ఎనభై సార్లు పోతుంది. అంటే R H is equal to ఎనిమిది వందల ఎనభై బై పై. ఇప్పుడు is equal to రెండు పక్కల ఆర్ పెట్టి డివైడ్ చేద్దాం. అప్పుడు ఎలా వస్తుంది? హెచ్ is equal to ఎనిమిది వందల ఎనభై బై are పై అవుతుంది. దీన్ని ఈక్వేషన్ ఒకటి అనుకుందాం. మనకి ప్రశ్నలో ఘనపరిమాణం పన్నెండు వేల మూడు వందల ఇరవై ఘనపు సెంటీమీటర్లు అని ఇచ్చారు. స్తూపం యొక్క ఘనపరిమాణ సూత్రం ఏమవుతుంది అంటే పై are square H అవుతుంది అనమాట. అంటే pi R square H is equal to పన్నెండు వేల మూడు వందల ఇరవై. ఈ పై ఆర్ స్క్వేర్ని is equal to అవతలికి తీసుకెళ్దాం. అప్పుడు మనం ఎలా రాసుకోవచ్చు అంటే హెచ్ is equal to పన్నెండు వేల మూడు వందల ఇరవై బై పై are square. దీన్ని ఈక్వేషన్ రెండు అనుకుందాం. ఇప్పుడు మనం equation one is equal to equation two చేద్దాము. ఇలా ఎందుకు చేస్తున్నాము అంటే equation one H is equal to ఉంది, ఈక్వేషన్ టూలో కూడా హెచ్ is equal to అని ఉంది, అందుకే రెండు ఈక్వల్ చేస్తున్నాము. అంటే ఎనిమిది వందల ఎనభై by R pi is equal to పన్నెండు వేల మూడు వందల ఇరవై by pi R square. Is equal to రెండు పక్కల పైన క్యాన్సిల్ చేద్దాం. ఆరు స్క్వేర్ క్యాన్సిల్ అయిపోయింది. ఇప్పుడు మనకి ఎంత వచ్చింది? ఎనిమిది వందల ఎనభై is equal to పన్నెండు వేల మూడు వందల ఇరవై బై are.
ఇప్పుడు క్రాస్ మల్టిప్లికేషన్ చేద్దాం. అప్పుడు మనకి ఎలా వస్తుంది అంటే are is equal to పన్నెండు వేల మూడు వందల ఇరవై బై ఎనిమిది వందల ఎనభై. సున్నా సున్నా క్యాన్సిల్ అయిపోతుంది. ఎనిమిది పదకొండు సార్లు, దీనిలో ఎనిమిది నూట యాభై నాలుగు సార్లు, పదకొండు దీనిలో పద్నాలుగు సార్లు పోతుంది. అంటే ఆర్ విలువ పద్నాలుగు వచ్చింది, పద్నాలుగు సెంటీమీటర్లు. ఇప్పుడు ఈ are equal to పద్నాలుగుని ఈక్వేషన్ ఒకటిలో ప్రతిక్షేపిద్దాం. అప్పుడు మనకి ఎలా వస్తుంది అంటే హెచ్ is equal to ఎనిమిది వందల ఎనభై బై are అంటే పద్నాలుగు, పద్నాలుగు ఇంటూ పై అంటే దాని విలువ ఇరవై రెండు బై ఏడు. ఏడు పద్నాలుగులో రెండు సార్లు పోతుంది. అంటే మనకి ఎంత వస్తుంది? హెచ్ is equal to ఎనిమిది వందల ఎనభై బై రెండు ఇంటూ ఇరవై రెండు. ఇరవై రెండు ఎనిమిది వందల ఎనభైలో నలభై సార్లు పోతుంది, రెండు నలభైలో ఇరవై సార్లు పోతుంది. అంటే హెచ్ is equal to ఇరవై సెంటీమీటర్లు. ఇదే మనకు కావాల్సిన జవాబు. వచ్చే వీడియోలో మరికొన్ని ఉదాహరణలు చూద్దాము.